నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో కీలక సాక్షిగా ఉన్న సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి అతని పైన దాష్టికంగా దాడి చేసి అతని బెదిరింపులకు పాల్పడి హత్యాయత్నం చేసి అతనితోటి ఏదైతే తాను పెట్టినటువంటి ఫిర్యాదును, కేసును వెనక్కి వాపస్ తీసుకునే విధంగా అతని పైన కొన్ని ఏదైతే కనుక బెదిరింపులకి పాల్పడ్డారు అనేటువంటి కేసులో vallabhaneni vamsi, గన్నవరం మాజీ ఎమ్మెల్యే YCP నేత వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో vallabhaneni vamsi కుటుంబ సభ్యులు కావచ్చు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు పరామర్శకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ములాఖత్కి అనేక విమర్శలు కూటమి ప్రభుత్వం పైన చేశారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఏదైతే మరి సత్యవర్ధన్కి వల్లభనేని వంశీకి మధ్య ఉన్నటువంటి లింక్ ఏమిటి, ఏ విధంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అనేటువంటిది వీడియోలతో సహా విడుదల చేసి అవి బట్టబయలు చేసినటువంటి క్రమంలో మరి ఈ వ్యవహారం పైన జరుగుతున్నటువంటి రచ్చలో ఎవరు చెప్తున్నటువంటి మాట వాస్తవం, ఇటు సత్యవర్ధన్ ఇచ్చినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ వాస్తవమా లేదంటే YCP నేతలు vallabhaneni vamsi కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి మాట వాస్తవమా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా సతీష్.
సార్, ఒకవైపున vallabhaneni vamsi కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు చెప్తుంది ఏమిటి అంటే తనని తప్పుడు కేసులు బనాయించి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, తన పైన రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని రెండు వేల పంతొమ్మిది తాను ఎప్పుడైతే YCP లోకి వెళ్ళాడో అప్పటి నుంచి అసలు తాను కలిసిందే లేదు అనే విధంగా vallabhaneni vamsi, ఆయన సతీమణి పంకజశ్రీ గారు చెప్తా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ములాఖత్కి వెళ్ళినటువంటి క్రమంలో బయటకు వచ్చి అసలు ఇది ఒక అక్రమమైనటువంటి కేసు, కూటమి ప్రభుత్వ దుర్మార్గపు చర్య అని చెప్పి చెప్తూనే అధికారుల్ని గుడ్డలు ఊడదీస్తాం అని చెప్పేసి అని బెదిరింపులకు పాల్పడినటువంటి పరిస్థితి. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నేతలు కూడా సీసీటీవీ కెమెరా ఫుటేజీలు విడుదల చేశారు. మరి ఈ జరుగుతున్న పరిణామాలపైన మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడటం కొత్త కాదు, అతన్ని అలా మాట్లాడకపోతే కొత్త. ఎందుకంటే ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. రెండోది, ఇప్పుడు మీరు చూపించిన దాని ప్రకారం చూసుకుంటా ఉంటే అతను లిఫ్ట్లో పైకి వెళ్ళేటప్పుడు చాలా స్పష్టంగా దాంట్లో అతను ఏ విధంగా వాళ్ళతో పాటు వెళ్ళింది, ముందు వంశీ, ఇంకొక ఇద్దరు, ఈ కుర్రాడు ఇంకొక అతను ఉన్నారు, ముగ్గురు కలిసి పైకి వెళ్ళారని చాలా స్పష్టం. మళ్ళీ కిందకు వచ్చేది కూడా దాంట్లో స్పష్టంగా కనపడతా ఉంది. అంటే ఇక్కడ అతన్ని హైదరాబాద్లో ఉండగా అదుపులో తీసుకున్నారు వాళ్ళు, అప్పుడు ఇంటికి తీసుకెళ్ళినట్టున్నారు, అర్థమైందా? ఆ తర్వాత మామూలుగా ఇక్కడ తీసుకొచ్చేసి అతనే స్వయంగా తీసుకొచ్చాడని దీన్ని బట్టి అర్థమైపోతూ ఉంది. వేరే వాళ్ళ మీద నమ్మకం లేక వంశీయే స్వయంగా తీసుకొచ్చాడని అర్థమైపోతూ ఉంది న్యాయస్థానం దగ్గరికి. ఆ న్యాయస్థానం కాడికి వచ్చి అతను అయిపోయిన తర్వాత మళ్ళీ అతనే తీసుకుని వెళ్ళాడు. అక్కడి నుంచి తిరిగి అతన్ని విశాఖపట్నం పంపించడం కూడా జరిగిందనేది ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం. దాన్ని పోలీసులు కూడా ధృవీకరిస్తున్నారు, అతను కూడా చెప్పాడని చెప్పని భావిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాటలే మనం పరిగణలో తీసుకోవాలి. ఇదంతా వాళ్ళు సంబంధించిన విచారణలో మొత్తం బయటకు వచ్చినాయి. అందువల్లే ఒకటో ముద్దాయిగా అతను పెట్టడం కూడా జరిగింది. డెబ్బై ఒకటికి ఒకటికో ఎగబాకాడు, అంతకంటే దిగజారటానికి ఇంకేం లేవు, అదే చివరి కాబట్టి. ఇప్పుడు ఇతనికి సంబంధించి గొడ్డలు ఓడదీస్తానని చెప్పి అధికారులను బెదిరిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చూసిన తర్వాత ఎవరు గొడ్డలు ఓడుకో ఊడిపోతాయి అనేది అతనే చెప్పాలి రేపొద్దున. మళ్ళీ రేపొద్దున దీన్ని ప్రచురించేసి మళ్ళీ అతను అడగాలి వీళ్ళు. ఏదైతే ఈరోజు అతను వచ్చేసి ఎవరితోటైతే మాట్లాడాడో ప్రసార మాధ్యమాల వాళ్ళందరూ కూడా రేపొద్దున మళ్ళీ వీటిని పెట్టి, ఏంటయ్యా మరి ఇందాక నువ్వు ఆ మాట అన్నావు కదా, మరి చూడు ఇట్లా కనపడతా ఉన్నారు, వెళ్ళేటప్పుడు ముగ్గురు దిగేటప్పుడు చాలామంది దిగుతూ ఉన్నారు, మరి దీనికి నీ సమాధానం ఏంటి అని చెప్పని అడగాల్సిన పరిస్థితి అయితే నిస్సందేహంగా ప్రసార మాధ్యమాల మీద కూడా ఉందని అయితే నేనైతే భావిస్తున్నా. వీళ్ళు తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళు ప్రశ్నిస్తారు, ప్రశ్నించారు. ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. దానికంటే కూడా అధికారం కోల్పోయి పదకొండు స్థానాలకు పరిమితమైపోయి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిన నిన్ను నూట నలభై స్థానాలను రానియకుండా చేసి పదకొండు స్థానాలకే పరిమితమైపోయిన నువ్వు ఇంతగా అధికారుల గురించి తీవ్రమైన స్వరంతో నువ్వు హెచ్చరిస్తున్నావు అంటే, కూటమి పెద్దల్ని చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నావు అంటే నీ కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపడం కోసమా, లేకపోతే మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటించడం కోసమా? తప్పు జరిగిందని నీకు తెలుసు, అతనికి తెలుసు, ప్రత్యక్ష సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇప్పుడు నీ ఎమ్మట వచ్చిన వ్యక్తి నీకు సంబంధించి అతను నీకు అనుకూలంగా చెప్పాడు, మరి ఇప్పుడు ఎందుకు మారిపోయాడు? ఆ రోజు అధికారం లేనప్పుడే నీకు వ్యతిరేకంగా మాట్లాడాడు అతను, నీకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు అధికారంలో ఉన్న తర్వాత నీకు అనుకూలంగా ఎలా మారతాడు? ఈ చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయారు మీరు? ఈ రోజు అక్కడికి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? జరిగిన విషయాల గురించి మాట్లాడకుండా ఇంకా కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నారు వీళ్ళు, ఆధారాలు లేకుండా అదుపులో తీసుకుంటున్నారు అని చెప్పి భావిస్తున్నారు. అట్లా ఎందుకంటున్నాడో చెప్పమంటారా? నేను గతంలో ఏ ఆధారాలు లేకపోయినా పర్లేదు, ముందు వాళ్ళని లోన పెట్టండి, మనం ఇష్టం వచ్చిన రోజులన్నీ అటు పెట్టచ్చు, ఆ తర్వాత చూసుకుందాం, ఈలో వాళ్ళ కరోనా అంటిద్దాం, వాళ్ళు సజీవంగా బయటకు వచ్చినప్పుడు ఆలోచిద్దాం. అచ్చెన్నాయుడు గారు కావచ్చు, లేకపోతే ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, అలాంటి వాళ్ళందరికీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఇలానే అంటించడానికి ప్రయత్నం చేశారు, అంటించారు కూడా. అదృష్టం బాగుండి వాళ్ళు బయటికి రావడం కూడా జరిగింది. చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. అచ్చెన్నాయుడు గారి సంగతి అయితే మనం చెప్పాల్సిన పని లేదు. ఇవన్నీ మనం చేశాం కదా, వీళ్ళు అలా చేస్తున్నారేమో అని చెప్పని అతను భావించాడు, చెయ్యాలని కూడా అతను భావించాడు. ఎందుకంటే దాని ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి చూశారా ఎంత రాక్షసంగా చేస్తున్నారు, ఏమీ లేకుండా నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, ఇన్ని మాటలు మాట్లాడే అవకాశం కూటమి ప్రభుత్వం ఇస్తుందనేమో అని నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే తగు చర్యలు తీసుకున్న ఆధారాలు ఉన్న దాంట్లో ఇద్దరు ముగ్గురు అదుపులో తీసుకున్నట్టయితే వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ని అదుపులో తీసుకొని వాళ్ళ యొక్క కేరింతలు విన్న తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఎలా కదలకుండా కూర్చున్నారో ఇక్కడ కూడా అదే పని చేసి ఇద్దరు ముగ్గురిని అదే పని చేసి ఉన్నట్టయితే ఈ పాటికే అన్నీ సక్రమంగా జరిగాయని అయితే నేను భావిస్తున్నా. ఆధారాలని అయ్యని ఇయ్యని ఉండ ఆధారాలు చాలవన్నట్టు ఇంకేదో కావాలని వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. అంటే రాంగంలోని అధికారంలో రాంగంలో ఈ విధంగా చేస్తే పెట్టుబడులు రావనుకుంటున్నారో, లేకపోతే కక్షపూరితంగా వ్యవహరిస్తారనుకుంటున్నారో, లేకపోతే వాళ్ళకి ఏదన్నా దీనివల్ల సానుభూతి పెరుగుతుందని భావిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ అవన్నీ ఏమీ పనిచేయవని ఇక్కడ. ఎందుకంటే పదకొండు స్థానాలు పరిమితం చేసిన తర్వాత ప్రజల అభిష్టం ఏందో కనుక్కోవాలి, కార్యకర్తల యొక్క మనోగతాన్ని కూడా గుర్తించాలి. ఆ విధంగా ముందుకెళ్ళినప్పుడే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మీరు విజయ తీరా తీరాలు చేర్చాలంటే మీకు కావాల్సింది నాయకులైతే కాదు, కార్యకర్తలే, ప్రజలు. వాళ్ళని సంతృప్తి పరిస్తే మీరు ఎన్ని సంవత్సరాలైనా అధికారంలో ఉండొచ్చు. కాబట్టి అంటే రాష్ట్రం ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో ముప్పై సంవత్సరాలు ఎన్నికెళ్ళిపోయింది, ఒక తరం తరం నిర్వీర్యమైపోయింది. కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు మారక ద్రవ్యాలకు బానిసలై ఈరోజు చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. దాన్ని ఇప్పుడు పూడ్చే పనిలో ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా. వాళ్ళకి ఏ విధమైనటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ఉద్యోగ కల్పన ఎలా చేయాలి, ఉన్నతమైనటువంటి విద్యా వ్యవస్థల ద్వారా వాళ్ళకి ఏ ఎలాంటి విద్యను బోధించాలి, ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్తానే ఉన్నారు. మరి ఇప్పుడు నువ్వు వచ్చేసి జరిగిన విషయాలన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఎప్పుడు చెప్పావు కనుక ఏ అంతకుడైనా సరే, లేకపోతే ఏ నేరం చేసిన ఆ వ్యక్తి అయినా సరే, నేను హత్య చేశానో లేకపోతే నేను నేరం చేశానని అయితే ఒప్పుకోడు కదా. సాక్ష్యాధారాలు ముందు పెట్టినప్పుడు తప్పనిసరి పద్ధతిలో మౌనం వహిస్తాడు. మౌనం అంటే ఆ అంగీకారమే కదా దాని అర్థం. అప్పుడు న్యాయమూర్తి తీర్పిస్తాడు. ఇక్కడ సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి, అభియోగాలు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి, తప్పించుకోవాలని చెప్పి మళ్ళీ తప్పుల మీద తప్పులు చేస్తానే ఉన్నారు. కాబట్టి ఒకటో ముద్ద డెబ్బై ఒకటో ముద్దాయి ఒకటో ముద్దాయికి వచ్చాడు. ఏదో మళ్ళీ అతనికి వెలుసుబాటు వచ్చేది, ఇప్పుడైతే వెలుసుబాటు రాని తనంగా అతని మీద అభియోగాలు అతనే మోపుకున్నాడు. కాబట్టి ఇంకా అతనికి సంబంధించిన అభియోగాలన్నీ ఒక్కోటి బయటకు వస్తున్నాయి. కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిణామమే వంశీకైతే, అందులో ఎలాంటి సందేహం అయితే ఏం లేదు. ఇవన్నీ కూడా రేపు న్యాయమూర్తి ముందు పెట్టినప్పుడు దీన్ని తీవ్రంగా పరిగణిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.
Thank you.